నమస్కారం, Rudra News కు స్వాగతం. సమాజ సేవలో ఎల్లవేళలా తనకు తోచినంత సహాయం చేస్తూ మానవత్వం బ్రతికే ఉంది అంటూ నిరూపించాడు సుంకరి వెంకటస్వామి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ఇటీవల జనగాం నరేష్ అనారోగ్యంతో మృతి చెందగా మృతుడి కుటుంబానికి బియ్యం అందజేసి పరామర్శించారు. PPID party అనగా People's Party of India ఆధ్వర్యంలో నేడు మృతుడి కుటుంబానికి చేదోడుగా సహకారం అందించుటకై భరోసాగా తన వంతుగా ఈ సహాయం అందించినట్లు PPID party జిల్లా అధ్యక్షులు సుంకరి వెంకటస్వామి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తాను గతంలో తనకు తోచిన విధంగా సమాజ సేవ చేశానని, ఇక ముందు కూడా తన వంతుగా చేస్తానని, ఆపదలో ఆదుకోవడం మానవ ధర్మమని, ప్రతి ఒక్కరూ ఆపన్నహస్తం కోసం ఎదురుచూసే వారికి చేయూతనందించి సహాయ సహకారాలు అందిస్తే వారిని ఆదుకున్నట్లే అవుతుందని తెలిపారు. మృతుడి కుటుంబం నిరుపేద కుటుంబమని, ఇద్దరు కుమారులు ఉన్నారని, ఇద్దరు కుమారులు చిన్నవారు అని, కావున ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎవరైనా చేయూతనందించి ఆదుకోవాలని వేడుకున్నారు. ఈ పరామర్శ కార్యక్రమంలో PPID party రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతునూరి సత్యనారాయణ, నాయకులు రవి, సూరంపల్లి రంగయ్య, నెహ్రూ బాలయ్య, పెసరు తిరుపతి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కానీ, పెద్దవాళ్ళు ఎవరైనా కానీ, నా కొడుకులు, నా మనవళ్ళకు కానీ, నాకు కానీ, నా కోడలు కానీ సాయం చేయాలి దయచేసి.
ఇల్లు లేదు.
ఇల్లు లేదు, ఇరవటం లేదు. వాళ్ళు అనాథ పిల్లలు లెక్క అవుతాండ్రు.
జాగలేదు, భూమి.
జాగలేదు, భూమి లేదు అయ్యా.
పొన్నం ప్రభాకర్కైనా తెలుసు ఈ గల్లీ, నల్లరాళ్ళవాడ.
నరేష్ యొక్క ఐదవ రోజు సందర్భంగా PPID party నుంచి మరి సుంకరి వెంకటస్వామి గారు కొంత వాళ్ళకి అన్నదానం విషయంలో కొంత మద్దతు తెలిపినాడు. చాలా సంతోషకరమైన విషయము. మరి అనాథలైనటువంటి ఆ పిల్లల విషయంలో కూడా ప్రభుత్వాలు మరి పట్టించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇల్లు లేదు, మరి వాళ్ళకు జాగ లేదు, అనాథలుగా ఉంటున్నారు. ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. మరియు మరి PPID 18 రాష్ట్రాలలో మరి ఏలాల్లో ఉంది. మరి మూడో ర్యాంకులో భారతదేశంలో రాజకీయంగా మూడో ర్యాంకులో వచ్చింది. మరి PPID మరి మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ ఆలోచన విధానంతోటి భారతదేశం మొత్తంలో ఈ పార్టీ ఉన్నది. మరియు మరి జాతి గణన కావాలి అని భారతదేశంలో మొట్టమొదట PPIDనే రాష్ట్రపతికి మెమొరండా ఇవ్వడం జరిగింది. మిత్రులారా, రాబోయే రోజుల్లో PPID దేశవ్యాప్తంగా మరి అధికారానికి వచ్చేటువంటి ఒక ఆలోచన ఉన్నది. మరి ఒక ఎజెండా కూడా ఉన్నది. ఏమి ఎజెండా అంటే భారతదేశంలో విద్య కానీ, వైద్యం కానీ, మరి రైల్వే కానీ అన్ని సహజ సంపదల్ని భారతదేశంలో గుండుగుత్తగా పెట్టుబడిదారులకు ఇచ్చి ఈ దేశంలో అభివృద్ధి అంటున్నారు. అది కాదు అని PPID చెప్తా ఉన్నది. PPID యొక్క స్లోగన్ ఏంటంటే భారతదేశంలో ఎంతమంది జనసంఖ్య ఉన్నదో అంతమంది జనసంఖ్యలో ఈ భారతదేశంలో అధికారాన్ని తీసుకోవాలి. ఉదాహరణకి మరి పరంపర అంటే రాజులు, తర్వాత దొరలు, తర్వాత మరి అధికారులు స్వరాజ్యం రాకముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళే యాజ్ it ఈజ్గా ఈ భారతదేశంలో అన్ని విధాల అన్ని శాఖల్లో ఉండి ఈ భారతదేశాన్ని నిరుద్యోగాన్ని, ఆకలి చావుల్ని, అత్యాచారాల్ని పెంచుతున్నారే తప్ప రాజ్యాంగబద్ధంగా ఈ దేశాన్ని నడిపించడం లేదు. కాబట్టి దయచేసి PPIDని, ఆ యొక్క PPID యొక్క ఐడియాలజీని ఈ దేశంలో అందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు సుంకరి వెంకటస్వామి. నా స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు అనారోగ్యంతో బాధపడుకుంటూ జీవనం చనిపోయిండు. వాళ్ళకు అన్నం లేదు, ఆహారం లేదు, ఉందామంటే ఇల్లు కూడా లేని పరిస్థితిలో ఇవాళ ఐదొద్దులలో నేను ఒక బియ్యం బ్యాగు దాన సంస్కారానికి ఇక్కడ అందజేస్తున్నాను. అది ఈ పీపుల్స్ పార్టీ ఇండియా తరఫున నేను బియ్యం బ్యాగు సహకారం చేస్తాను.
ఇంకా నా తరపున కానీ ఇంకెవ్వరన్నా తరపున కానీ పెద్దోళ్ళు కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరన్నా కానీ ఇంకా ఆదుకోవాలి. అందరూ కూడా నా లెక్క అందరూ సహసహకారాలు అందజేయాలి కానీ నా హృదయంగా కోరుకుంటున్నాను. ఇది నా హృదయపూర్వకంగా చెప్పండి.
మా నాన్న అనారోగ్యంతో చనిపోయాడు. ఇంకెవరైనా మమ్మల్ని ఆదుకోగలరు. నేను చదువుకోవాలన్నా,
మా తమ్ముడు చదువుకోవాలన్నా,
మా తమ్ముడు చదువుకోవాలన్నా ఏదన్నా సహాయం చేయగలరు.
సహాయం
ఇట్లా
పేదవాళ్ళం.
మేము పేదవాళ్ళం.
దండం.